Hi guys, welcome back to my channel Akshitha Royal. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే కింద మూడు కప్స్ పెట్టాం కదా, కలర్ కప్స్. అదే కప్స్ అదే కలర్ లో పైన పెట్టాలి. అలా పెట్టిన వాళ్ళు విన్ అయినట్టు, పెట్టిన వాళ్ళు పక్కకి వెళ్ళిపోతా ఉండాలన్నమాట. రెడీయా?
రెడీ.
ఫస్ట్ ఈషు అటు తిరుగు. రెడీ ఈషు? పెట్టు.
అక్క, ఏంది ఇలాగే పెట్టిపిస్తున్నా? విన్ అయితే ఏందో ప్రైజ్?
మర్చిపోయా, విన్ అయిన వాళ్ళకి 500. రెడీ వే ఇద్దో. ఈషుకైతే ఫస్ట్ ఛాన్స్ కదా, ఒక్కొక్కరికి రెండు రెండు ఛాన్సులు అనమాట. ఈషు ఒక ఛాన్స్ అయిపోయింది, రెండో ఛాన్స్ పెట్టి ఈషు.
వాడు కనుక్కుంటున్నాడయ్యా, చేతులు మార్చాడు. నేనే ఈ ఆట.
ఈషు అయితే ఒక్కటే correct, red colour. Red colour ఇందాక ఒకటి, ఇప్పుడు ఒకటి. నెక్స్ట్ కార్తీక్.
పెట్టావా పెట్టావా? ఎడేందో.
అన్ని చెప్తారు నీకు.
కొంచెం పైకి పోవాలి.
బాబీ అయితే మూడు తప్పు. ఛాన్స్ బాబీకి.
ఇంకో ఛాన్స్. తప్పేలే.
అబ్బో బాబీ ఏంది రెండు సార్లు తప్పు, రెండు సార్లు తప్పులే బాబీ. నెక్స్ట్ చిన్నాబా. చిన్నాబా ఒక్కటే పెట్టావు. నెక్స్ట్ మళ్ళీ రామ్ చిన్నాబా. చిన్న మా బావ అయితే ఒక్కడు కూడా పెట్టలే. నెక్స్ట్ వచ్చి బాలు అన్న.
అక్క ఇందాక ఒకటి పెట్టాడు పెట్టాడు.
ఏ అడు తిరుగు.
అయ్యా, నిన్న నుంచి అది చెప్తాను నువ్వు.
వీడు మా అన్న అయితే ఒకే ఛాన్స్ లో మూడు పెట్టేశాడు, విన్ అయ్యాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నాని.
ఇట్టను అంతే.
ఏదో సిగ్నల్ ఇచ్చినట్టున్నాడు.
అమ్మయ్యా.
నాని అయితే 3 తప్పు మళ్ళీ.
ఏదో ఒకటి పెడితే
పెడతాడా? పెడతాడు పెడతాడు అంటుంది ఈషు మరి.
చేశాడు.
నాని అయితే 3 తప్పు మళ్ళీ.
ఏదో గుడ్డి వాటల్లో పెట్టాడు.
నువ్వన్నా గెలవాలి ఈ ఆట.
ఆయన ఒకటి పెడతాడు, ఒకటన్నా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఫలిస్తుందిరా మంత్రం నాయన.
ఓం భగిని బాగో.
అబ్బా, ఒక్కడు కూడా పెట్టలేదు
ఒక్కటన్నా పెడతావేమో.
Ready go. ఈసారన్నా.
ఈసారి మంత్రాలు పనికిరావు, చిత్రాలే.
అబ్బా, ఆడు పెట్టుంటే నువ్వే విన్ను.
నువ్వే అన్నా.
మా బావ కూడా పెట్టలేకపోయాడు ఒకటే. నెక్స్ట్ బాలు. తిరుగు బాలు అప్పుడు. అరే, 3 తప్పురా బాలు, ఇంకో ఛాన్స్ తిరుగు.
సరే, పెడతానేమో అనిపిస్తుంది అక్క.
అనిపించింది కానీ ఫస్ట్ కప్ లోనే పోయిందిరా నాకు.
ఇంకో అయిపోయింది.
నెక్స్ట్ అయితే నేను ఆడుతున్నాను, విన్ అయి చూపిస్తాను.
అదే అది వెనక్కి తిరగల.
నేను అందుకే
కానీ కానీ ఏం కాదు.
ముందర తిరిగినా ఏం చేయలేకపోయిందిలే.
అనవసరంగా మార్చావు, అనవసరంగా మార్చావు, అనవసరంగా మార్చావు.
ఇది ఇటు మార్చు.
గ్రీన్ ఒక్కటి సరే వెళ్ళలేక ఇంకోసారి ఇంకో ఛాన్స్.
ఇంకో ఛాన్స్ ఉంది కదా.
ఇంకోటి ఇస్తా అక్క నీకు.
సరే మరి.
ఈసారి కరెక్ట్, ఈసారి కరెక్ట్.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏం చేశాడు?
ఏదో ఒకటి ఉంటది.
ఏం లేదు.
అక్క మూడు కలర్స్ అక్క నీ, మూడు కలర్స్ అక్క నీ.
ఏంట్రా ఇది?
నేనేమో నీలాగా
ఉంటది.
అన్ని తప్పులే, అన్ని తప్పులే.
కరెక్ట్గా పెట్టావు.
అదే.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. దమ్ముంటే పట్టుకోరా. తగ్గేదిలే.
ఇప్పుడు మా అన్నకి నాకు మేమిద్దరం పెట్టాం కాబట్టి.
ఒక ఛాన్సే.
ఒకే ఒక ఛాన్స్.
పోయింది, పోయింది పో.
కానీ మామ.
అవును.
సపోర్ట్, మామ సపోర్ట్ చేయ.
మామకు కదా అక్కకే.
మామ వేస్ట్.
ఓకే కానీ.
మా అన్న అయితే ఈ ఆట ఒక్కట్లోనే పెట్టేస్తున్నాడు.
ఇది సార్ నా బ్రాండ్.
ఈ గేమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ గేమ్ ఏందో చెప్తాను.
నేను గెలిచానని చెప్పు, గెలిచానని చెప్పు.
ఈ గేమ్ ఏంటంటే ఒక్కొక్కరికి 17 17 బెలూన్స్ ఇచ్చాము. ఊది కట్టి పగలగొట్టాల. ఎవరు ఫస్ట్ పగలగొడతారో వాళ్ళు విన్నర్. Ready, start, go. అట్లయితే కార్తిక్ మా అన్న విన్నర్స్ అయ్యారు, వీళ్ళు లూజర్స్ అయిపోయారు. ఈ గేమ్ ఏంటంటే ఇక్కడ కొన్ని బెలూన్స్ ఉన్నాయి కదా, మా దగ్గర కొన్ని బెలూన్స్ ఉన్నాయి. వెనక్కి వెళ్ళి మేము ఏ కలర్ అయితే పైకి ఎత్తి చూపిస్తామో ఆ కలరే రాంబాబు చూపించాలా. రెడీనా? అర్థమైందా?
ఓకే.
రెడీ.
చూడకూడదు నువ్వు.
అయితే రెండు కరెక్ట్ గా చెప్పాడు, మూడు తప్పు. చిన్నాబా నువ్వైతే ఒక్కటే కరెక్ట్, మిగతా నాలుగు తప్పు. మా అన్న అయితే రెండు కరెక్ట్ గా చెప్పాడు. రెడీయా? ఇష్యూ రెడీ. ఒక్కటే కరెక్ట్, గ్రీన్. నెక్స్ట్ అయితే కార్తీక్ రారా. అవి అన్ని రాంగేరా బాబీ.
నువ్వు కూడా మొత్తం రాంగేరా.
రెండు కరెక్ట్గా చెప్పావే.
రెండు కరెక్ట్ అక్క.
నేనైతే రెండు కరెక్ట్. ఈ ఆటలో నేను, మా బావ. ఈ గేమ్ లో అయితే నేను, మా అన్న, మా రాంబావ ముగ్గురం కలిసి రెండు రెండు చెప్పాము.
రాంబాబా.
మిగతా వాళ్ళు చెప్పలేకపోయారు. ఈ గేమ్ అయితే జస్ట్ సరదాగా ఆడుతున్నాం మేము.
ఏ నేను కూడా ఒకటి చెప్పా.
విజయం మందేలే.
డాడీ వెనక్కి జరు.
చెప్పేవర్రా? ఏ రామే, విజయం మందేలే.
విజయం మాది కాబట్టి.
రెడీ గో.
ఈ ఫన్నీ ఆటలో వచ్చి అక్ష గ్రూప్ గెలిచింది.
అక్షిత గ్రూప్ గెలిచింది.
ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్
వెయిట్ చేయరా.
బాయ్ బాయ్.
బాయ్.